ఈరోజు తెలంగాణ విద్యార్ధి పరిషత్ ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి అని డిమాండ్ చేస్తూ జూనియర్ కాలేజీ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా వచ్చి ధర్నా నిర్వహించి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ విద్యార్ధి పరిషత్ బోధన్ డివిజన్ అధ్యక్షులు మీసాలే నాగేష్ మాట్లాడుతూ, ఏదైతే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి అని, అలాగే పేద మధ్యతరగతి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని, ప్రైవేట్ కాలేజీల్లో ఇంటర్ పూర్తయిన తర్వాత వారి యొక్క సర్టిఫికెట్లు ఇవ్వని పరిస్థితి వచ్చింది అని, అటు ప్రభుత్వ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ను విడుదల చేయకపోవడం ముఖ్య కారణమని, డబ్బులు కట్టలేని పరిస్థితి వచ్చింది, కావున చదువుకోలేక మధ్యలోనే ఆపేస్తామని, ఇది విద్యాశాఖకి సిగ్గుచేటని, రానున్న రోజుల్లో ఎమ్మెల్యేలు మంత్రులు రోడ్డుపైన ఎలా తిరుగుతారో మేము చూస్తామని అన్నారు. పెద్ద ఎత్తున స్వాగతం పలకడం, కానీ విద్యార్థులకు మాత్రం పెండింగ్లో ఉన్న బకాయిలు మాత్రం విడుదల చేయడం లేదని, ఆరు గ్యారంటీలు అని ప్రజలను మోసం చేశారని, దొంగ హామీల పేరుతో ప్రజలకు మరియు నిరుద్యోగ యువతకు విద్యార్థులను మోసం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బోధన్ కార్యదర్శి నిఖిల్, బోధన్ పట్టణ కార్యదర్శి వీరేష్, విశాల్, నవదీప్, మహేష్, సాయి కృష్ణ, సాయి చరణ్, విఘ్నేష్, మణి, దాదాపు 100 మంది విద్యార్థులు పాల్గొన్నారు.
తెలంగాణ విద్యార్థి పరిషత్ के ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఏదైతే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని జూనియర్ కాలేజ్ గ్రౌండ్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్లో కావచ్చు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, ఏదైతే విద్యార్థులకు చిన్న చూపు చూస్తూ ఉన్నారో, చిన్న చూపు చూడడం సరికాదని, ఈ విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం. అందరం విద్యార్థులు కనుక ఒకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా, పోయిన ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే గద్దె దించిందో ఆ విధంగా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము గద్దె దించే పరిస్థితి రాబోయే రోజుల్లో ఉంటుంది. వెంటనే విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడకుండా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను, 8,500 కోట్ల పైగా ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో ఎక్కడికక్కడ ఎమ్మెల్యే కాన్వాయ్ కావచ్చు, మినిస్టర్ కాన్వాయ్ కావచ్చు, ఎక్కడికక్కడ మన బోధన్లో కావచ్చు, ఎక్కడ కూడా అడుగు పెట్టనీయకుండా ఎక్కడికక్కడ ముట్టడి నిర్వహిస్తాం, కాన్వాయ్లను అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, ఏదైతే మీ మినిస్టర్ల కాన్వాయ్లు కావచ్చు, ఎంతో ఆరాటంగా వైభవంగా మీరు ఉత్సాహాలు జరుపుతున్నారు. మరి విద్యార్థులకు చిన్న చూపు చూడడం సరికాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ బోధన్ గడ్డపై నుంచి మేము ఒక్కటే సవాల్ విస్తరా ఉన్నాం ఈ రేవంత్ రెడ్డి గారికి. వెంటనే ఏదైతే 8,500 కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి. చేయకపోతే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం. విద్యార్థులు మరియు యువకులు, నిరుద్యోగులు ఒక సామ్రాజ్యం ఏర్పడిన సామ్రాజ్యం కూలిపోవాలన్నా అది కేవలం యువకులతోనే సాధ్యం. అలాగే మేము విద్యార్థులు అందరూ కూడా ఏ విధంగా మీకు బుద్ధి చెప్పాలో ఆ విధంగా చెప్తాం. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలో నిరసనలు తెలుపుతా ఉన్నారు. కానీ మీరు ఇప్పటి వరకు స్పందించడం లేదు. విద్యార్థులు చదువుకోక ప్రైవేట్ స్కూల్లో ఉన్న కావచ్చు, గవర్నమెంట్ కాలేజీలో ఉన్న పిల్లలు స్కాలర్షిప్ పడక, చదువుకోక, డాక్యుమెంట్స్ ఇవ్వకుండా వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు. ఎందుకంటే చదువుకుంటే వీళ్ళకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రశ్నిస్తారన్న విద్యార్థులు ఇది ఒక్క ఉద్దేశంతో చదువు ఆగిపోవాలని పేద విద్యార్థులకు చదువుకు దూరం చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం.